ఈరోజు
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కామారెడ్డి పట్టణ పర్యటన సందర్భంగా ముందస్తుగా వామపక్ష పార్టీల నాయకులను, ప్రజా సంఘాల నాయకులను అరెస్టు చేయడము సరికాదని
కామారెడ్డిలో CM రేవంత్ రెడ్డి గారి పర్యటన సందర్భంగా ప్రజా సంఘాల నాయకుల్ని, అట్లాగే సిపిఎం, సిఐటియు, ఇతర రైతు సంఘాలు, ప్రజా సంఘాల నాయకుల్ని ముందస్తు అరెస్టు చేయడం అనేది ఇది అప్రజాస్వామికం.
సిఐటియు నాయకులు ఖండించారు. అరెస్ట్ చేసిన నాయకులందరినీ వెంటనే విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు.
ఇవాళ ప్రజల హక్కులను, కార్మికుల హక్కులను కాలరాయడమే అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.
Please subscribe this channel. Please subscribe this channel.
ఇవాళ రేవంత్ రెడ్డి గారు వస్తే ఇవాళ ఉద్యమకారుల్ని ఎందుకోసం ముందస్తుగా అరెస్ట్ చేస్తారు అనేది చెప్పేసి మేము అడగదలుచుకుంటా ఉన్నాం.
Please subscribe this channel. Please subscribe this channel.
అరెస్ట్ చేయడమే కాకుండా వాళ్ళు ఏదో తప్పు చేసినట్టుగా ఇక్కడ కామారెడ్డి పోలీసులు ఒక స్టేషన్ నుంచి ఇంకొక స్టేషన్ కు మార్చి మార్చి వాళ్ళను తిప్పడం అనేది కూడా ఇది వాళ్ళని ఉద్యమకారుల్ని, అట్లాగే ఇవాళ అన్ని రాజకీయ పార్టీ వాళ్ళను, ప్రజా సంఘాల వాళ్ళను తీవ్రంగా ఇబ్బంది పెట్టడమే అని చెప్పేసి మేము సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఈ కామారెడ్డిలో వరద ఏర్పడి వరద వచ్చి ఇవాళ కామారెడ్డిలో ఉన్నటువంటి కొన్ని జిఆర్ కాలనీ కావచ్చు, హౌసింగ్ బోర్డు కాలనీ కావచ్చు, అట్లాగే బతుకమ్మకుంట కావచ్చు, కొన్ని కాలనీలలో ఇవాళ వరద రావడం వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి ఇక్కడ కొన్ని ప్రజా సంఘాల నాయకులు, సిఐటియు నాయకులు, సిపిఎం నాయకులు మాట్లాడుతున్నారనే ఉద్దేశంతో ఇవాళ రేవంత్ రెడ్డి గారు వస్తే ముందస్తు అరెస్ట్ చేయించడం అనేది ఇది అసలు అప్రజాస్వామికం, ఇది శోచనీయం. వెంటనే దీని మీద ప్రభుత్వం పునరాలోచించాలా. ఇది ఇట్లాంటి పరిణామాలు ఎప్పుడైనా సరే ప్రభుత్వం తరపునటువంటి అఫీషియల్స్ వస్తే ఇవాళ ఉద్యమకారులను అరెస్ట్ చేయించడం అనేది ఇది సరైన పద్ధతి కాదు. మరి ఇంతకుముందే రేవంత్ రెడ్డి గారు గత వారం రోజుల క్రితమే మాట్లాడిండు, నేను ఎక్కడికి పోయినా ముందస్తు అరెస్టు చేయము, ఏదైనా సరే పోరాడే హక్కు, అడిగే హక్కు ప్రజలకు ఉంది అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మరి మాట్లాడారు. మరి ఎందుకోసం ఇవాళ కామారెడ్డికి వచ్చిన సందర్భంగా ఇవాళ సిపిఎం జిల్లా కార్యదర్శి చంద్రశేఖర్ గారు కావచ్చు, సిఐటియు నాయకులు కావచ్చు, రైతు సంఘం నాయకులు కావచ్చు, ఇతర విద్యార్థి ప్రజా సంఘాల నాయకులు కావచ్చు, మిగతా రాజకీయ పార్టీ వాళ్ళ నాయకులు కావచ్చు, మీరు అందరినీ ఎందుకోసం ముందస్తు అరెస్టు చేసారని చెప్పి అరెస్టు ఎందుకు చేసిరు అని చెప్పేసి ఇవాళ జిల్లా యంత్రాంగంగా, పోలీస్ యంత్రాంగం కానీ ప్రభుత్వం దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇవాళ సమస్యలు పరిష్కరించమని చెప్పేసి అడిగితే మరి ఉద్యమకారుల్ని అణచివేసే కుట్ర ఏమైనా చేస్తుందా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేది కూడా ఒకసారి పునరాలోచించుకోవాలి. కాబట్టి వెంటనే ఎవరైతే అరెస్టులు చేయబడ్డారో, ముందస్తు అరెస్టులు ఎవరెవరైతే చేయబడ్డారో వాళ్ళందరినీ బేషరతుగా వెంటనే వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఇవాళ ఎస్ఎఫ్ఐ సిఐటియుగా ఇవాళ కోరుతా ఉన్నాం. రానున్న కాలంలో ఇట్లాంటి పరిణామాలు ఎదురైతే మాత్రం ఖచ్చితంగా ఎస్ఎఫ్ఐగా, సిఐటియుగా ఖచ్చితంగా పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాం.